హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి హ్యాండ్మేడ్లో కలెక్షన్ అయితే ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. కెంపులు పచ్చలు బీడ్స్తో అయితే ఉంటుంది. మాలలు ఉంటాయండి. ఇట్లా త్రీ లైన్స్ అయితే వస్తుంది. ఒరిజినల్ మండలండి ఇవి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. గ్రీన్ బీడ్స్ అయితే ఉంటాయండి. ఇట్లా క్రిస్టల్స్ అయితే వస్తాయి. క్రిస్టల్స్ అని కూడా అంటారు. ఇట్లాగా రూబీ కాంబినేషన్లో ఉంటుంది, గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. హ్యాండ్ మేడ్ కలెక్షన్ అండి. కట్టుతీగ కాంబినేషను. డైలీ యూజ్ చేసినా నల్లబడదండి. హుక్ అయితే ఇలా ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా గ్రీన్ బీడ్ అయితే ఉంటుంది. పింక్ బీడు గ్రీన్ బీడ్ అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్ అయితే ఉంటుందండి. త్రీ లైన్స్ ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఫోర్టీన్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. వీటికి డాలర్స్ కావాలంటే వాట్సాప్లో మెన్షన్ చేయండి. డాలర్స్ కూడా ఉన్నాయి. నేను వాట్సాప్లో ఫొటోస్ అనేవి మీకు సెండ్ చేస్తాను. ప్రైస్ వచ్చేసరికి ఇట్లా కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. కట్టుతీగ కాంబినేషన్లోనే వస్తుంది. అంతా రూబీ కాంబినేషన్ అండి. త్రీ లైన్స్ అయితే వస్తుంది. హుక్ అనేది ఇలా ఉంటుందండి. ఏదన్నా డాలర్ కానీ లాకెట్ అనేది యూజ్ చేసుకోవచ్చు. నెక్ ఇట్లా వేసుకొని డాలర్ కావాలంటే మెన్షన్ చేయండి, లేదా మీ దగ్గర ఏదైనా డాలర్ ఉన్నా యూజ్ చేసుకోవచ్చు అండి. త్రీ లైన్స్ ఉంటుంది. డైలీ యూజ్ చేసినా నల్లబడదండి. పండగలకైనా పార్టీ వేరుకైనా చాలా బాగా యూజ్ అవుతుంది. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, ఫోర్టీ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, గమనించాలి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ మోడల్ అండి, కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇట్లాగా ముత్యం అనేది వస్తుందండి. ముత్యానికి కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇట్లాగా చూడండి, హాఫ్ ఇంచ్ వరకు ఉంటుంది. ముత్యాలు అయితే వస్తాయండి. మంచి క్వాలిటీ గల ముత్యాలండి. షైనింగ్ కూడా చూడండి, క్రిస్టల్స్ అయితే చాలా షైనింగ్గా ఉన్నాయి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇప్పుడైతే చేయించుకుంటున్నారండి. ఇది పది గ్రాములు అట్లాగా తులము పెట్టి చేయించుకుంటున్నారు. ఇట్లా కావాలని కట్టుతీగతో చేయించుకుంటున్నారండి గోల్డ్లో అయితే. ఇప్పుడున్న రేట్లకి మనం గోల్డ్ అయితే యూజ్ చేయలేం కాబట్టి ఇట్లాగా యూజ్ చేసుకోవచ్చండి. కట్టుతీగ కాంబినేషన్లో నల్లపడదండి. డైలీ యూజ్ చేసినా నల్లపడదు అసలు. శారీస్ మీదకైతే చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయొద్దండి ప్లీజ్ అండి. స్కిప్ చేయకుండా చూడండి. మోడల్స్ చాలా మోడల్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, బీడ్స్ అయితే ఇట్లాగా పిస్తా గ్రీన్లో ఉంటాయండి. ఇట్లా వచ్చేసరికి లైట్ బేబీ పింక్లో పింక్ పింక్ కాంబినేషన్లో అయితే ఉంటాయి. కట్టుతీగతో ఉంటాయి. ఇది కూడా అంతేనండి, హాఫ్ ఇంచ్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. ముత్యాలు అనేవి ఉంటాయండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. శారీస్ మీదకి చాలా బాగుంటుందండి. ఈ పండగల సందర్భంగా ఏదన్నా పార్టీ వేరుగైనా వేసుకోవచ్చు. హుక్ అనేది ఇలా ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. అడ్జస్ట్ లింక్స్ కూడా ఉన్నాయి. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా ముత్యం అయితే ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. అస్సలు నల్లబడవు. ప్రైజ్ కూడా వేరే ఛానల్స్లో చూసుకోండి. మన మన దగ్గర ప్రైజ్ కూడా తగ్గించే పెడుతున్నాము. వేరియేషన్ అనేది ఉంటుందండి. ప్రైజ్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా సింగిల్ లైన్ అయితే వస్తుంది. డాలర్ అనేది వస్తుందండి. ఇట్లా సైడ్ వచ్చేసరికి ఇట్లా పికాక్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి గ్రీన్ స్టోన్ ఉంటుంది. బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి అన్కట్స్ వైట్ స్టోన్స్ అయితే వస్తాయండి. కింద వచ్చేసరికి ఇట్లాగా పింక్ బీడ్ అయితే ఉంటుంది. గ్రీన్ బీడు, పింక్ బీడ్ అనేది ఉంటుంది. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడు కొంచెం లా పెద్దదనేది బీడి ఇచ్చారు. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. గ్రీను పింక్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. సింగిల్ లైన్ వస్తుంది. చూడండి, హుక్ అనేది ఎలా ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ అయితే లెంత్ వచ్చేసరికి సిక్స్టీ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. దీనికైతే డాలర్ కూడా వేసుకునే పని లేదు. చక్కగా దీనికి యాడ్ అయ్యి వచ్చింది డాలర్ అనేది.
నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇందాక చూపించిన మోడలే డాలర్ వేరియేషన్ ఉంటుందండి. ఇట్లా పిస్తా గ్రీన్ పిస్తా గ్రీన్లో అయితే ఉంటుంది. బీడ్ అనేది పింక్ బీడ్ అనేది ఉంటుంది. రూబీ కాంబినేషన్ అనేది ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. Green bead green bead crystals అయితే వస్తాయి. పింక్ క్రిస్టల్స్ అయితే వస్తాయండి. క్రిస్టల్స్ మాల్ అండి ఇవి. సింగిల్ లైన్ అనేది వస్తుంది. హుక్ అనేది ఇలా ఉంటుంది. హుక్ అనేది ఇలా ఉంటుంది. సింగిల్ లైన్ అనేది వస్తుందండి. లెంత్ వచ్చేసరికి సిక్స్టీ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.